Tollywood young tiger junior N T R జై లవకుశ teaser విడుదల అయ్యి యూట్యూబ్లో రికార్డ్ అన్ని బ్రేక్ చేసింది. బాబీ డైరెక్షన్లో కళ్యాణ్ రామ్ భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న జై లవకుశ చిత్రం టీజర్స్ని మూడు భాగాలుగా విడుదల చేస్తున్నారు చిత్ర టీం. జైగా ఒక టీజర్ను ఆల్రెడీ వచ్చేసింది. ఇక లవ కుశ టీజర్స్ రావాల్సి ఉంది. ఒక్క జై టీజర్తోనే ఎన్టీఆర్ విలనిజాన్ని పీక్ స్టేజ్లో పరిచయం చేశాడు డైరెక్టర్ బాబీ. అందులోని ఎన్టీఆర్ డైలాగ్కి కూడా విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ టీజర్ని తిలకించిన ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితుడిగా పేరున్న జక్కన్న ఈ టీజర్పై ఒకటి ట్వీట్ చేశారు. యంగ్ జనరేషన్లో ఇప్పటి వరకు ఎవరో ధైర్యం చేయని విధంగా నెగిటివ్ రోల్ చేయడం ఎన్టీఆర్ గొప్పతనమంటూ బాలీవుడ్ ప్రముఖులు ప్రశంసిస్తున్నారు. ట్రైలర్ చూసిన దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు ఎన్టీఆర్ను ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి చేయగల ధైర్యం కేవలం ఎన్టీఆర్గా ఉందంటూ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఇకపోతే తనకు టీజర్ ఎంత నచ్చిందో తన మనసులోని మాట ట్విట్టర్లో పెట్టారు రాజమౌళి. జై టీజర్తోనే సినిమా పబ్లిసిటీ ప్రారంభించేశావంటూ తారక్ టీజర్ చాలా బాగుంటుంది, సూపర్, ఓ రకంగా సినిమాకు కూడా ఇలా ప్రచారం ప్రారంభించేశావంటూ సూపర్ అంటూ స్పందించారు జక్కన్న. ఇక ఒక టీజర్కే రెస్పాన్స్ ఈ రేంజ్లో ఉంటే ఇంకా రెండు టీజర్స్కు విడుదల చేస్తే జై లవకుశకు ఇప్పుడున్న క్రేజ్ నూరు రెట్లు పెరిగిపోతుందంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.